నమస్తే, welcome to dot news. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్లే గొప్పవాళ్లు అనే సామెత ఊరికే రాలేదు. ఈ సామెతకు తగ్గట్టు ఇప్పుడు ఓ వ్యక్తి గురించి మాట్లాడుకోవాల్సిన సమయం వచ్చింది. ఎస్, మీరు విన్నది నిజమే. ఎన్నికల ప్రచారాల్లో ప్రత్యర్థుల విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. కానీ ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేస్తున్నా అవేవి పట్టించుకోకుండా తమకు ప్రజల సంక్షేమమే ముఖ్యం అనుకుని సంక్షేమ పథకాల గురించి మాత్రమే చెప్పుకుంటూ ప్రచారం చేసే నాయకులు అరుదుగా కనిపిస్తారు. వారికి విమర్శలతో పనిలేదు, ప్రజల సంతోషమే ముఖ్యంగా అడుగులు వేస్తూ ఉంటారు. అలాంటి వారిలో vanga geetha ఒకరు. అవును, మీరు విన్నది నిజమే. vanga geetha తన ప్రత్యర్థి పవన్ పై ఇప్పటి వరకు ఒక్క విమర్శ కూడా చేయలేదంటే నమ్మండి. ఒక విధంగా చెప్పుకోవాలంటే Vanga Geethaకు రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉంది. అందుకే ఆమెకు ఎక్కడ ఎలా మసులుకోవాలో బాగా తెలుసని చెప్పుకోవచ్చు. vanga geetha పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై మూడు వరకు మహిళా శిశు సంక్షేమ రీజనల్ చైర్పర్సన్గా, పంతొమ్మిది వందల తొంభై ఐదులో కొత్తపేట జెడ్పీటీసీగా, పంతొమ్మిది వందల తొంభై ఏడులో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా vanga geetha పనిచేశారు. ఆ తర్వాత vanga geetha రెండు వేల నుంచి రెండు వేల ఆరు వరకు రాజ్యసభ సభ్యురాలుగా బాధ్యతలు నిర్వర్తించారు. ఆపై టీడీపీ నుంచి రెండు వేల తొమ్మిది సంవత్సరంలో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ప్రజారాజ్యం పార్టీ తరపున పిఠాపురం ఎమ్మెల్యేగా పనిచేశారు vanga geetha. అనంతరం కాంగ్రెస్ పార్టీ, ఆ వెంటనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాకినాడ లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలుపొందారు vanga geetha. ఇలా రాజకీయాల్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఎంతో ఓర్పుతో ఉండడంతో Vanga Geethaను విజయాలు వరిస్తూనే ఉన్నాయనేది టాక్. పిఠాపురం నియోజకవర్గంలో ప్రముఖ సినీ నటుడు, జనసేన అధినేత Pawan Kalyanతో ఎన్నికల బరిలో తలపడుతున్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి vanga geetha చాలా వ్యూహాత్మకంగా ప్రచారం సాగిస్తున్నారు. ఆమె తన పార్టీ గురించి, తన గురించి, తన ప్రభుత్వ స్కీముల గురించి చెబుతున్నారే తప్ప పవన్ను ఏ విధంగానూ విమర్శించడం లేదు. అక్కడ ఉన్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఆమె తెలివిగా ప్రచారం చేస్తున్నారు. ఎవరైనా పవన్తో పోటీ పడుతున్నారు, మరి గెలవడం సాధ్యమా అని అడిగితే ఆయనకు సినిమా రంగంలో పేరు ఉంది, నాకు ప్రజాసేవ రంగంలో పేరు ఉంది. పవన్కు కూడా ప్రజాసేవ చేయాలని ఉండొచ్చు, కానీ ఆయనకు ఉన్న పరిస్థితులు అందుకు అవకాశం ఇవ్వవు అని నేర్పుగా సమాధానం చెబుతున్నారు vanga geetha.
ఎవరికైనా నియోజకవర్గ ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే తాను పిఠాపురంలోనే అందుబాటులో ఉంటారని, అదే పవన్ అయితే ఎక్కడో షూటింగ్లలో బిజీగా ఉంటారని, అందువల్ల ఆయన చేయలేరని, ఆయన పిఏలను పెట్టుకున్న ప్రజలకు సేవలందించడం కష్టమని vanga geetha అంటున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అమలు చేస్తున్న వివిధ సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు ఆకర్షితులయ్యారని, ముఖ్యంగా మహిళలు అయితే మరింతగా ఆదరిస్తున్నారని ఆమె చెప్పుకుంటూ వస్తున్నారు. మొత్తంగా చూస్తే vanga geetha చాలా నేర్పుగా తన నియోజకవర్గంలో ప్రచారం సాగిస్తున్నారు. ఈమె ప్రచారంతో ప్రజలు కూడా వైసీపీకే మద్దతు ఇస్తున్నారని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది.
Please subscribe dot news.